Rangareddy Narsingi PS చేరుకున్న లావణ్య రాజ్ తరుణ్ మాల్వి నా ఇంట్లో దొంగతనం చేశారని చెప్పి నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన లావణ్య సుమారు 12 లక్షల విలువైన బంగారాన్ని రాజ్ తరుణ్ మాల్వీలు కలిసి దొంగలించారని చెప్పిన లావణ్య మంగళసూత్రాన్ని రాజ్ తరుణ్ దొంగలించడానికి ఆరోపిస్తున్న లావణ్య నేను సినిమా ఫీల్డ్కి చెందిన మహిళనని ఇక నుండి నేరుగా మా అసోసియేషన్కి వెళ్లి న్యాయం చేయాలని యూనియన్ సభ్యులను కోరుతానని చెప్పిన లావణ్య.
గోల్డ్
ఓపెన్ చేయరా కొంచెం. ఏంటో ఎంత గట్టిగా వచ్చారో. ఇంట్లో కూడా ట్రై చేశాను, ఓపెన్ అవ్వట్లేదు. ఇటు నుంచి అనుకుంటా, ఇటు నుంచి, ఓ సారీ, ఇటు నుంచి.
రాహుల్ వెనక్కి
అన్న నువ్వు వెనకెళ్ళు, కొంచెం లోగో వస్తుంది నీది కొంచెం.
కొంచెం లోగో బ్యాక్.
సరే, ఇప్పుడు ఈ బిల్స్ మళ్ళీ వాళ్ళు జాగ్రత్త పడుతుంటారేమో, నేను కంప్లైంట్ ఒకసారి అయిన తర్వాత చూపిస్తే బెస్ట్ ఏమో.
స్టార్ట్. చెప్పండి మేడం.
నేను ప్రిజన్ నుంచి బయటకు వచ్చే లోపటి రాజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడండి.
ఒక్క నిమిషం.
బీరువా తాళంచెలు కూడా రాజ్ దగ్గరే ఉన్నాయి. సో నిన్న నేను ముంబై వెళ్ళినప్పుడు రాజ్ తరుణ్ దగ్గర తాళంచేలు తీసుకొని వచ్చి బీరువా ఓపెన్ చేసి చూస్తే నాకు గోల్డ్ లేదు. మరి మా ఇంట్లో మనిషికైతే అవసరం లేదు గోల్డ్ తీసుకోవాల్సిన అవసరం. కాకపోతే నేను ప్రిజన్లో ఉన్నప్పుడు మాల్వి 2-3 సార్లు వచ్చిందంట మా ఇంటికి. ఇంకా మాల్వి తీసిందనే ఉద్దేశమే ఉంది. మరి అది రాజ్ తరుణ్ ప్రమేయం ఉండి జరిగిందా, రాజ్ తరుణ్కి తెలియకుండా జరిగిందా అన్నది మరి ఇప్పుడు పోలీసులు చెప్పాలి. నేనైతే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
ఎంత
అంటే మేడం కీస్ లాక్ చేసి వెళ్ళారా మీరు? ఏమైంది మేడం?
కీస్ లాక్ చేసే వెళ్ళానండి, అవి రాజ్ తరుణ్ దగ్గర ఉన్నాయి.
మీకు ఎవరి మీద అనుమానం ఉంది మేడం? ఇప్పుడు ఎంతవరకు గోల్డ్ పోయింది అనుకుంటారు మేడం?
ఒక 10-12 lakhs gold అండి. నా మంగళసూత్రం అదే పుస్తల తాడు కూడా ఉంది అందులో, అదే ఒక 4 తులాలు ఉంటుంది. సో నేను ప్రిజన్కి వెళ్ళేటప్పుడు ఇంట్లోనే పెట్టేసి వెళ్ళాను. తాళంచేలు రాజ్ తరుణ్ దగ్గరే ఉన్నాయి. నిన్న కూడా రాజ్ తరుణే నాకు మళ్ళీ కీస్ ఇచ్చాడు.
టోటల్ ఎన్ని కేసులు ఉన్నాయి మేడం?
2 సెట్స్ రాజ్ దగ్గరే ఉన్నాయండి. ఆ సెట్ ఏదైతే ఉందో అది రాజ్ దగ్గరే ఉంది.
ఇప్పుడు మీరు ఎవరెవరి మీద కంప్లైంట్ ఇస్తున్నారు మేడం? అనుమానం ఎవరి మీద వ్యక్తం చేస్తున్నారు?
మరి నా మనిషికి అయితే తన బంగారం తను తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి ఇప్పుడు ఆ క్రిమినల్తో ఆవిడతో ఉన్నాడు, ఉన్నాక మరి కలిసి చేశారా లేకపోతే ఆవిడ ఒక్కతే చేసిందో తెలీదు. ఆవిడైతే వచ్చి ఒక 3-4 రోజులు ఉందండి ఇంట్లో.
సీసీ ఫుటేజ్ ఏమన్నా చూసారా?
మరి ఇప్పుడు అది జరిగి మార్చి నెలలో కదండి జరిగింది. కాకపోతే మా ఇంట్లోకి వచ్చిన విజువల్స్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి.